అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాయి వల్ ముర్సలీన్ నబియనా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మయీన్. అన్ని రకాల ప్రశంసలు, అన్ని రకాల పొగడ్తలు సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, అన్ని రకాల పూజలకు ఏకైక అర్హుడు, అద్వితీయుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. సోదర సోదరీమణులారా, మిమ్మల్ని అందరినీ నేను ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర 6వ భాగంలో మనము ప్రవేశించాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి దైవ దౌత్య పదవి దొరికిన 10 సంవత్సరాలు దాటిన తర్వాత, అది 11వ సంవత్సరము కావచ్చు, 12వ సంవత్సరము కావచ్చు, లేదా 13వ సంవత్సరము కావచ్చు. ఈ 3 సంవత్సరాలలోనే ఏదో ఒక సంవత్సరంలో ఒక గొప్ప సంఘటన సంభవించింది. దాని పేరు మేరాజ్ యాత్ర. ఇన్షాల్లా ఈ ప్రసంగంలో మనము మేరాజ్ యాత్ర వివరాలు తెలుసుకోబోతున్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కాలో నివసిస్తున్నారు. మస్జిదే హరాంలో ఉన్నప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జిబ్రీల్ అలైహిస్సలాం దైవదూతను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు పంపించాడు. జిబ్రీల్ అలైహిస్సలాం వారు ప్రథమంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హృదయాన్ని శుద్ధి చేశారు. ఈ సందర్భంలో కూడా షఖు సద్ర్, వక్షస్థలాన్ని చీల్చి హృదయాన్ని తీసి శుద్ధపరచటం అనే సంఘటన సంభవించింది. అచ్చం ఇలాంటి సంఘటన ప్రవక్త వారి పసితనంలో కూడా సంభవించింది, మనము తెలుసుకొని ఉన్నాం. హలీమా సాదియా వారి పిల్లలతో పాటు పశువులు మేపటానికి వెళ్ళినప్పుడు దైవదూతను అల్లా పంపించగా ప్రవక్త వారిని 4 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు రాయి మీద దైవదూత పడుకోబెట్టి వక్షస్థలాన్ని చీల్చి హృదయాన్ని తీసి శుద్ధిపరిచారు. ఆ సంఘటన మనము ప్రవక్త వారి బాల్యంలో విని ఉన్నాం కదండి. అచ్చం అలాగే ఈ సందర్భంలో కూడా దైవదూత యొక్క వక్షస్థలాన్ని చీల్చి హృదయాన్ని తీసి శుద్ధపరచటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మామూలు స్థితికి చేర్చటం జరిగింది. తర్వాత జిబ్రీల్ దూత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేటప్పుడు వెంట ఒక వాహనాన్ని కూడా తీసుకొని వచ్చారు. గ్రంథాలలో ఆ వాహనం పేరు బురాక్ అని రాసి ఉంది. బురాక్ అంటే రెక్కలు కలిగిన గుర్రపు ఆకారము లాంటి ఒక వాహనము అని ధార్మిక పండితులు వివరించి ఉన్నారు. ఆ వాహనం మీద ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మస్జిద్ హరాము నుండి తీసుకొని పాలస్తీనా దేశంలో ఉన్న మస్జిద్ అక్సాకు తీసుకెళ్లారు. మస్జిద్ అక్సా, బైతుల్ మఖ్దిస్ అని మనము ఫోటోలలో చూస్తూ ఉంటాము కదండి. ఆ ప్రదేశానికి ప్రవక్త వారిని తీసుకెళ్లారు. ప్రవక్త వారిని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత బురాక్ వాహనాన్ని ఒక ద్వారం వద్ద బంధించి ప్రవక్త వారు మస్జిద్లోకి ప్రవేశించారు. అయితే ఇక్కడ రెండు అభిప్రాయాలు ఉన్నాయి. మొదటి అభిప్రాయం ఏమిటంటే, ప్రవక్త వారు మస్జిద్ని సందర్శించారు. ఆ తర్వాత అల్లా దయతో ప్రవక్తలందరినీ కూడా అక్కడ ప్రోగుపరచటం జరిగింది. ప్రవక్త వారు వారందరికీ నమాజు చేయించారు. ఇది వాస్తవం. కాకపోతే వెళ్ళేటప్పుడు అక్కడ నమాజు చేయించారా లేదా ఆకాశాలపైకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు నమాజు చేయించారా అన్న విషయంలో భేదాభిప్రాయం కలిగి ఉంది. కొంతమంది ఏమో వెళ్ళేటప్పుడు చేయించారు అంటున్నారు, మరికొంతమంది ఏమో లేదు తిరిగి వచ్చేటప్పుడు చేయించారు అంటున్నారు. అసలు విషయం అల్లాకు తెలుసు. మొత్తానికి ప్రవక్త వారు ప్రవక్తలందరికీ అక్కడ నమాజు చేయించారు. ఆ ప్రకారంగా విశ్వ ప్రవక్తల నాయకులు అయ్యారు ప్రవక్త వారు. జిబ్రీల్ అలైహిస్సలాం ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మస్జిద్ అక్సా నుండి తీసుకొని ఆకాశాల వైపుకి వెళ్ళారు. ఆకాశాల వైపుకి వెళ్ళినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముందర రెండు పాత్రలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక పాత్రలో పాలు ఉన్నాయి, మరో పాత్రలో మద్యము ఉంది. అయితే ప్రవక్త వారు పాలు ఉన్న పాత్రని తీసుకొని పాలు సేవించారు. జిబ్రీల్ దైవదూత అన్నారు, ఓ దైవ ప్రవక్త, మీరు ఫిత్రత్ ప్రకృతిపరమైన పదార్థాన్ని ఎన్నుకున్నారు. మీరు గనుక పాలును కాకుండా మద్యాన్ని ముట్టుకొని ఉండినట్లయితే మీ అనుచర సమాజము మార్గభ్రష్టత్వానికి గురి అయిపోయేదండి. కానీ మీరు మద్యాన్ని ముట్టుకోలేదు, ప్రకృతిపరమైన పదార్థము పాలు తీసుకున్నారు కదండి. మీరు ఫిత్రత్ని ఎన్నుకున్నారు, ప్రకృతిపరమైన పదార్థాన్ని ఎన్నుకున్నారు అని చెప్పారు. ఆ తర్వాత మొదటి ఆకాశం వారికి వెళ్ళారు.
మొదటి ఆకాశము తలుపులు తట్టగా ఎవరు అని దైవదూతలు అడిగినప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం వారు ఆయన గురించి మరియు ఆయన వెంట వచ్చిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలియజేయగా తలుపులు తెరవబడ్డాయి. ప్రవక్త వారితో పాటు జిబ్రీల్ అలైహిస్సలాం వారు మొదటి ఆకాశంలోకి ప్రవేశించారు. మొదటి ఆకాశంలో ప్రవక్త ఆదం అలైహిస్సలాం వారిని చూశారు. ప్రవక్త ఆదం అలైహిస్సలాం వారిని పలకరించి మాట్లాడగా ఆదం అలైహిస్సలాం వారు కూడా ప్రవక్త వారిని పలకరించి సాదరంగా ఆహ్వానించారు. అయితే అల్లా సుబ్హానహు వ తఆలా ఈ సందర్భంలో ఆదం అలైహిస్సలాం వారి కుడి భుజం వైపున పుణ్యాత్ముల ఆత్మలను, అలాగే ఆదం అలైహిస్సలాం వారి ఎడమ భుజం వైపున పాపాత్ముల ఆత్మలను చూపించాడు. ఆ తర్వాత జిబ్రీల్ అలైహిస్సలాం వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తీసుకుని రెండవ ఆకాశంలోకి ప్రవేశించారు. రెండవ ఆకాశంలో ప్రవక్త ఈసా అలైహిస్సలాం మరియు యహ్యా అలైహిస్సలాం ఇద్దరు ప్రవక్తలు కనిపించగా వారిని పలకరించి మాట్లాడారు. వారు కూడా ప్రవక్త వారిని మాట్లాడి ఆహ్వానించారు. ఆ తర్వాత జిబ్రీల్ అలైహిస్సలాం వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మూడవ ఆకాశంలోకి తీసుకెళ్లారు. అక్కడ ప్రవక్త యూసుఫ్ అలైహిస్సలాం వారు కనిపించారు. యూసుఫ్ అలైహిస్సలాం వారిని కూడా పలకరించి మాట్లాడి అక్కడి నుంచి నాలుగవ ఆకాశంలోకి వెళ్ళారు. నాలుగవ ఆకాశంలో ప్రవక్త ఇద్రీస్ అలైహిస్సలాం వారు కనిపించారు. ఇద్రీస్ అలైహిస్సలాం వారిని కూడా పలకరించి మాట్లాడి అక్కడి నుండి ఐదవ ఆకాశంలోకి ప్రవేశించారు. ఐదవ ఆకాశంలో ప్రవక్త హారూన్ అలైహిస్సలాం వారు కనిపించారు. హారూన్ అలైహిస్సలాం వారిని కూడా పలకరించి మాట్లాడి ఆరవ ఆకాశంలోకి ప్రవేశించారు. ఆరవ ఆకాశంలో కనిపించిన ప్రవక్త ప్రవక్త మూసా అలైహిస్సలాం వారు. ఈ పర్యటనలో ప్రవక్త మూసా అలైహిస్సలాం వారు ముఖ్య భూమిక పోషించి ఉన్నారు కాబట్టి ఈయన పేరు మనము ఈ యాత్రలో ముఖ్యంగా గుర్తుంచుకోవలసి ఉంది. ఈయన ఆరవ ఆకాశంలో కనిపించారు. మళ్ళీ నేను ఆరవ ఆకాశంలో కనిపించిన ప్రవక్త ఎవరు అన్న ప్రశ్న మీకు అడుగుతాను కాబట్టి ఆయన పేరు మీరు గుర్తుంచుకోండి. మూసా అలైహిస్సలాం వారిని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పలకరించారు, మాట్లాడారు. అక్కడి నుండి బయలుదేరి వెళుతూ ఉంటే మూసా అలైహిస్సలాం వారు కన్నీరు కార్చారు. ఎందుకంటే మీరు కన్నీరు కారుస్తున్నారు అని అడిగినప్పుడు, నా తర్వాత భూమండలంలో పంపించబడిన ప్రవక్త వారి అనుచరులు నా అనుచరుల కంటే ఎక్కువ సంఖ్యలో స్వర్గానికి చేరుకుంటారన్న విషయము నాకు తెలిసింది, అది గుర్తుంచుకొని నేను కన్నీరు కారుస్తున్నాను అని చెప్పారు. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వెంట పెట్టుకుని జిబ్రీల్ అలైహిస్సలాం వారు ఏడవ ఆకాశంలోకి వెళ్ళారు. ఏడవ ఆకాశంలో ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రవక్త కనిపించారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని పలకరించి మాట్లాడి ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సిద్రతుల్ ముంతహా అనే ప్రదేశానికి తీసుకెళ్ళటం జరిగింది.
సిద్రతుల్ ముంతహా ఒక పెద్ద రేణు చెట్టు లాంటి ప్రదేశము. అక్కడ ఉన్న ఆ చెట్టు మీద కాయలు ఫలములు చాలా పెద్ద సైజులో ఉన్నాయి. మరియు ఆ చెట్టుకు ఉన్న ఒక్కొక్క ఆకు ఏనుగు చెవి అంత పెద్దదిగా ఉంది అని ప్రవక్త వారు ఆ చెట్టు గురించి వర్ణించి ఉన్నారు. ఈ సిద్రతుల్ ముంతహా అనే ప్రదేశం వద్దనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రయీల్ అలైహిస్సలాం వారిని ఆయన నిజ స్వరూపంలో చూశారు. జిబ్రీల్ అలైహిస్సలాం వారికి అల్లా సుబ్హానహు వ తఆలా 600 రెక్కలు ఇచ్చి ఉన్నాడు. అల్లాహు అక్బర్. 2 రెక్కలు కలిగి ఉండటమే గొప్ప విషయము, కానీ 10 కాదు, 100 కాదు, ఏకంగా 600 రెక్కలు కలిగి ఉన్నారు అంటే మరి జిబ్రీల్ అలైహిస్సలాం వారు ఎంత పెద్దవారు మనము ఇట్టే ఆలోచించగలము. అంత పెద్ద దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాం వారు. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి బైతే మామూర్ చూపించటం జరిగింది. ఆకాశాలపైన ఒక పుణ్యక్షేత్రము ఉంది, దాని పేరు బైతే మామూర్. ఆ బైతే మామూర్లో ప్రతిరోజు 70,000 దైవదూతలు ప్రార్థనలో నిమగ్నమై ఉంటారు. ఒక్కసారి వారు ప్రార్థనలు ముగించుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తే మళ్ళీ రెండవసారి వారికి అక్కడ వెళ్ళటానికి వంతు రాదు, అవకాశము రాదు. అంటే ప్రళయం వచ్చేస్తుంది కానీ రెండవసారి వారికి అక్కడ వెళ్ళటానికి వంతు అవకాశము రాదు. అంటే మరి దైవదూతలు ఎంతమంది ఉన్నారు, వారి సంఖ్య ఎంత ఎక్కువగా ఉందో చూడండి. 70,000 మంది దైవదూతలు ప్రతిరోజు అక్కడ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆ బైతి మామూర్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చూపించటం జరిగింది మరియు ఆ విషయాన్ని వివరించటం జరిగింది. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మరింత పైకి తీసుకెళ్లటం జరిగింది. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహకి చాలా దగ్గరగా వెళ్ళారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెర వెనుక నుండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో డైరెక్ట్గా ఎలాంటి మధ్యవర్తి లేకుండా మాట్లాడాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో సంభాషించిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 3 కానుకలు ఇచ్చి పంపించాడు. మనం సాధారణంగా ఒక్క కానుక గురించి వింటూ ఉంటాం, కానీ నిజానికి 3 కానుకలు ఇవ్వబడి ఉన్నాయి.
ఆ 3 కానుకలు ఏవి అంటే, ఒకటి 50 పూటల నమాజు ఆచరించటం ఒక కానుక, సూర బఖ్రాలోని చివరి వాక్యాలు అవాహిరు సూరతిల్ బఖ్రా అంటారు, ఇది రెండవ కానుక. అలాగే ఏ వ్యక్తి అయితే భూమండలం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ షిర్క్ చేయకుండా, బహుదైవారాధన చేయకుండా జీవిస్తాడో అతనికి స్వర్గ ప్రవేశము యొక్క శుభవార్త. ఈ 3 కానుకలు తీసుకొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ వస్తూ ఉన్నారు. వచ్చేటప్పుడు 7వ ఆకాశంలో నుండి 6వ ఆకాశం పైకి వచ్చినప్పుడు అక్కడ ఉన్న ప్రవక్త ఎవరు? అక్కడ ఉన్న ప్రవక్త ఎవరు? ఇంతకుముందు నేను చెప్పాను, గుర్తుంచుకోమని. ఆయన పేరు ఏంటండి? ఆయన పేరు ప్రవక్త మూసా అలైహిస్సలాం వారు. మూసా అలైహిస్సలాం వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూసి పలకరించి, ఏమండి, ఈ యాత్రలో అల్లా సుబ్హానహు వ తఆలా మీకు పిలిచి ఏమి కానుక ఇచ్చాడు అని ప్రశ్నించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు విషయాన్ని వివరించగా మూసా అలైహిస్సలాం వారు ఏమన్నారంటే, చూడండి, మీ అనుచర సమాజము 50 పూటల నమాజు ఆచరించలేదు, భారమైపోతుంది, మీరు వెళ్ళి అల్లాహతో సంఖ్య తగ్గించమని కోరండి అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆశ్చర్యం కలిగింది. వెళ్ళాలా వెళ్ళవద్దా అని ఆయన సందేహిస్తూ జిబ్రీల్ అలైహిస్సలాం వారి వైపు అలా ప్రశ్నిస్తున్నట్టుగా చూశారు. జిబ్రీల్ అలైహిస్సలాం వారు మీరు తలుచుకుంటే వెళ్ళవచ్చు అని సైగ చేయగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మళ్ళీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమక్షంలో వెళ్ళి తగ్గించమని కోరినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 10 నమాజులు తగ్గించాడు. 40 నమాజులను తీసుకొని వస్తూ ఉంటే మూసా అలైహిస్సలాం వారు మళ్ళీ వెళ్ళి తగ్గించండి అని చెప్పారు. ఆ ప్రకారంగా మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ 10 తగ్గాయి. ఆ విధంగా వస్తూ ఉన్నారు. మూసా అలైహిస్సలాం వారు మళ్ళీ వెళ్ళి తగ్గించుకోమని రమ్మని పంపిస్తూ ఉన్నారు. అలా వస్తూ వెళుతూ వస్తూ వెళుతూ 50లో నుంచి 5 మాత్రమే మిగిలాయి. ఆ 5 నమాజులు తీసుకుని వస్తూ ఉంటే మూసా అలైహిస్సలాం వారు అన్నారు, 5లో నుంచి కూడా తగ్గించుకోండి అని చెప్పారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, 50 నమాజులు ఇచ్చారు, 50లో నుంచి 45 తీసేసి 5 మాత్రమే మిగిల్చాడు, అందులో నుంచి కూడా తగ్గించమని చెప్పడానికి నాకు సిగ్గుగా ఉందండి అని చెప్పి అక్కడి నుంచి ముందుకు బయలుదేరిపోయారు. ఆయన ముందుకు బయలుదేరిపోగానే పైనుంచి శబ్దం వచ్చింది, నా భక్తులపై నా ఆజ్ఞ స్థాపించబడింది, నేను నా భక్తుల కోసము తగ్గింపు చేశాను, భారాన్ని తగ్గించేశాను అని చెప్పారు. అంటే 50లో నుంచి తగ్గించి భారాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భారాన్ని తగ్గించి 5 మాత్రమే చేశాడు. ఆ 5 పూటల నమాజు భక్తుల మీద విధి అయ్యింది, నా ఆజ్ఞ స్థాపించబడింది అని అల్లాహ్ తరపున ఆ శబ్దము మాట స్థాపించబడింది, వచ్చేసింది. అయితే మిత్రులారా, ప్రవక్త వారు ఈ ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన విషయాలు చూసి మనకు తెలియజేసి ఉన్నారు. వాటి గురించి కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి స్వర్గ సందర్శనము చేయించడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యాత్రలో భాగంగా స్వర్గాన్ని చూశారు. స్వర్గాన్ని చూసి ఆయన ఏమంటున్నారంటే, స్వర్గంలో ఉన్న మట్టి మిస్క్ అనగా కస్తూరి సువాసన వెదజల్లుతూ ఉంది. అంటే స్వర్గంలో ఉన్న మట్టి కస్తూరి సువాసనలతో నిండి ఉంది. కస్తూరి సువాసనలతో నిండిన మట్టి స్వర్గంలో ఉంది. అలాగే స్వర్గంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భక్తుల కోసము గృహాలు, కోటలు, భవనాలు నిర్మించి ఉన్నాడు. ఆ భవనాల మీద ముత్యాలతో చేయబడిన గోపురాలు కూడా ఉన్నాయి అని చెప్పారు. అల్లాహు అక్బర్. ముత్యము అంత చిన్నది ఉన్నా కానీ మెరుస్తూ ఉంటుంది. మరి అవే ముత్యాలతో గోపురాలు పెద్ద పెద్దవి తయారు చేస్తే అవి ఎంత తళతళలాడుతూ ఉంటాయి కదండి. అలాంటి భవనాలు, అలాంటి కోటలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భక్తుల కోసము నిర్మించి ఉన్నాడు. అక్కడికి చేరిన వారు అలాంటి భవనాలలో ఉంటారు. స్వర్గంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భక్తుల కోసము కాలువలు, నదులు ప్రవహింపజేసి ఉన్నాడు. భక్తుల కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గంలో రకరకాల పండ్లు కలిగిన వనాలు, తోటలు నిర్మించి ఉన్నాడు. అలాంటి అనుగ్రహాలు అక్కడికి చేరిన వారికి దక్కుతాయి. ఇక స్వర్గంలో చాలా అనుగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకే ప్రసంగంలో మనము చెప్పలేము. కాకపోతే ప్రవక్త వారు స్వర్గాన్ని చూశారు, స్వర్గంలోని అనుగ్రహాల గురించి కూడా మనకు తెలియజేశారు. అలాగే నరకము, నరక శిక్షలు మరియు నరకాన్ని పర్యవేక్షిస్తున్న వారిని కూడా ప్రవక్త వారు చూశారు. నరకాన్ని పర్యవేక్షిస్తున్న ఒక దైవదూత, అతని పేరు మాలిక్. అతని గురించి ప్రవక్త వారు తెలియజేశారు. ఆ మాలిక్ అనే దైవదూత అస్సలు నవ్వటమే లేదు, అతని మొహం మీద చిరునవ్వు అనేది కనిపించటం లేదు. అలాంటి గంభీరమైన మొహంతో ఉన్నాడు ఆ మాలిక్ అనే దైవదూత. నరకాన్ని అతను పర్యవేక్షిస్తూ ఉన్నాడు. ప్రవక్త వారు చూశారు, కొంతమంది ప్రజల యొక్క పెదాలు వంటె పెదాలులాగా వేలాడుతూ ఉన్నాయి. మామూలుగా వంటె పెదాలు వేలాడుతూ ఉంటాయి, లూజుగా ఉంటాయి. మనిషి పెదాలు కూడా ఆ విధంగా వేలాడుతూ ఉన్నాయి. అక్కడ ఉన్న ఆ కొంతమంది మనుషులు బలవంతంగా అగ్నిని తీసుకొని మింగుతూ ఉన్నారు. ఆ అగ్ని నోటిలో నుంచి ప్రవేశించి విసర్జన స్థలం నుండి బయటకు వచ్చేస్తూ ఉంది. ఆ బాధ ఉన్నా కానీ వారు బలవంతంగా ఆ అగ్నిని మింగుతూ ఉన్నారు. అది చూసి ప్రవక్త వారు దైవదూతతో, ఎవరండి వీరు, ఎందుకు అగ్ని మింగుతూ ఉన్నారు అని అడిగితే దైవదూత అన్నారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, వీరు ప్రపంచంలో అనాథల సొమ్మును కాజేశారు, మింగేశారు. తల్లిదండ్రులు లేని అనాథలు వారి డబ్బు, వారి సొమ్ము ప్రపంచంలో వారు కాజేసి తినేశారు కాబట్టి ఇక్కడ వారికి ఈ విధంగా శిక్షించబడుతుంది అని తెలియజేశారు. అలాగే మరికొంతమందిని ప్రవక్త వారు చూశారు. కొంతమంది కడుపులు ఉబ్బిపోయి ఉన్నాయి. బెలూన్ ఏ విధంగా ఉబ్బిపోతుందో ఆ విధంగా కడుపులు ఉబ్బిపోయి ఉన్నాయి. కడుపు ఉబ్బిపోయినప్పుడు ముట్టుకుంటేనే అతనికి పట్టరాని, భరించరాని బాధ కలుగుతుంది. మరి కొంతమందిని నరకంలో పడవేయటానికి వెళ్ళేటప్పుడు దైవదూతలు వారిని మోసుకొని ఈ ఉబ్బిపోయిన కడుపుతో ఉన్న వారి కడుపులను తొక్కుకుంటూ వెళ్తూ ఉన్నారు. వారు బాధతో కేకలు పెడుతూ ఉన్నారు. ఎవరు వీరు, ఎందుకు వారి కడుపులు ఉబ్బిపోయాయి అని ప్రవక్త వారు ప్రశ్నిస్తే దైవదూత అన్నారు, ఓ దైవ ప్రవక్త, వీరు ప్రపంచంలో వడ్డీ సొమ్ము తినేవారు. ప్రపంచంలో వడ్డీ సొమ్ము తినేవారికి రేపు అక్కడ ఆ విధంగా శిక్షలు ఉంటాయి. అలాగే ప్రవక్త వారు కొంతమందిని చూశారు. వారి ముందర మంచి మాంసము ఉంచి ఉంది, కానీ వారు ఆ మంచి మాంసాన్ని ముట్టుకోవట్లేదు. పక్కనే వ్యర్థమైన, కుళ్ళిపోయిన, పనికిరాని మాంసము ఉంటే అది తీసుకొని వారు తింటూ ఉన్నారు. ప్రవక్త వారు వారిని చూసి, ఎవరండి వీరు, మంచి మాంసాన్ని వదిలేసి కుళ్ళిపోయిన, చెడిపోయిన, పనికిరాని మాంసాన్ని తింటున్నారేమిటి అంటే దైవదూత అన్నారు, ఓ దైవ ప్రవక్త, వీరు వ్యభిచారులు. భార్యలు ఉండి కూడా వారు పరాయి స్త్రీలతో వ్యభిచారము చేసేవారు. పరాయి స్త్రీలతో వ్యభిచారం చేసేవారికి ఈ విధంగా ఇక్కడ శిక్షించబడుతూ ఉంది అని చెప్పారు. అలాగే మరికొంతమందిని చూశారు. వారు వారి చేతి గోర్లు రాగితో తయారు చేయబడి ఉన్నాయి. రాగితో తయారు చేయబడిన చేతి గోర్లతో వారి మొహాలను వారు గాయపరుచుకుంటూ ఉన్నారు. వారి ఎదలను, రొమ్ములను కూడా వారు గాయపరుచుకుంటూ ఉన్నారు. ప్రవక్త వారు చూసి, ఎవరండి వీరు, వారి చేతి గోర్లు ఎందుకు రాగితో తయారు చేయబడ్డాయి, వారు బలవంతంగా వారిని వారే ఎందుకు శిక్షించుకుంటూ ఉన్నారండి అంటే అప్పుడు దైవదూత అన్నారు, ఓ దైవ ప్రవక్త, వీరు ప్రపంచంలో గీబత్ చేసేవారు, ప్రజల గురించి వారి వీపు వెనుకాల చెడుగా మాట్లాడుకునేవారు కాబట్టి వారికి ఇక్కడ ఈ విధంగా శిక్ష ఇవ్వబడుతూ ఉంది అని తెలియజేశారు. అలాగే మరికొంతమంది మహిళలను చూశారు. ఆ మహిళలను వారి రొమ్ములలో కడ్డీలను గుచ్చి వేలాడదీయడం జరిగింది. ఇనుప కడ్డీలను వంచి ఆ కడ్డీల మీద ఆ కడ్డీలను వారి రొమ్ములో గుచ్చి వారిని వేలాడదీయడం జరిగింది. ప్రవక్త వారు, ఎవరండి ఈ మహిళలు, ఎందుకు వారిని ఈ విధంగా రొమ్ములలో గుచ్చి వారిని శిక్షించడం జరుగుతూ ఉంది, వేలాడదీయడం జరుగుతూ ఉంది అంటే దైవదూత అన్నారు, వీరు ప్రపంచంలో ఉన్నప్పుడు భర్తలకు మోసం చేసిన మహిళలు, అంటే ఇతరుల వద్ద వ్యభిచారము చేసి గర్భం దాల్చిన తర్వాత ఆ బిడ్డ భర్త బిడ్డ అని భర్తకు నమ్మించేవారు, ఆ విధంగా భర్తకు నమ్మక ద్రోహం చేసిన వారు, అలాంటి మహిళలు వీరు అని తెలియజేశారు. ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడ చూసిన స్వర్గ దృశ్యాలు, నరక దృశ్యాలు మరియు శిక్షల గురించి ప్రామాణికమైన హదీసుల ద్వారా మనకు తెలియజేయడము జరిగింది. అయితే ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు యాత్ర ముగించుకొని తిరిగి మళ్ళీ మక్కాకు వస్తూ ఉంటే దారిలో ఒక బిడారంలో నుంచి ఒక వంటె బెదిరిపోయి పారిపోతూ ఉంది. ప్రవక్త వారు వెళ్ళి ఆ బిడారంలో ఉన్న వారిని ఆ పారిపోతున్న వంటె గురించి తెలియపరిచారు. అలాగే దారిలో మరొక బిడారం వారు బస చేసి ఉన్నారు. అక్కడికి వెళ్ళి నీరు త్రాగారు. ఆ తర్వాత మక్కాకు చేరుకున్నారు. మక్కాకు చేరిన తర్వాత మరుసటి రోజు ప్రజల ముందర ఈ మేరాజ్ యాత్రలో జరిగిన విషయాలన్నీ వివరిస్తూ ఉంటే మక్కా వాసులు హేళన చేయడం ప్రారంభించారు. ఇది ఎలా సంభవిస్తుంది? ఒక వ్యక్తి రాత్రికి రాత్రే మక్కా నుండి పాలస్తీనాకు వెళ్ళిపోవటం ఏమిటి? పాలస్తీనా నుండి ఆకాశాలపైకి వెళ్ళిపోవటం ఏమిటి? ఆకాశాలపై నుండి మళ్ళీ తిరిగి మక్కాకు చేరిపోవటం ఏమిటి? మేము చెప్పాము కదా మొహమ్మద్కి మతి భ్రమించింది అని, అస్తగ్ఫిరుల్లా, చూడండి మతి భ్రమించినట్లే అతను మాట్లాడుతున్నాడు అని ప్రచారం చేయసాగారు. కొంతమంది అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వెళ్ళి, మీరు మస్జిద్ అక్సాను చూశారు అంటున్నారు కదా, అయితే ఫలానా చోట ఏముందో చెప్పండి, ఫలానా ప్రదేశంలో ఏముందో చెప్పండి అని ప్రశ్నలు వేశారు. అల్లా సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెర మీద దృశ్యాలు కనిపించేటట్లుగా కానీ అక్కడ ఏమేమి ఉన్నాయో ఆ దృశ్యాలు చూపించగా ప్రవక్త వారు ఆ దృశ్యాలను చూసి వారు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు వారికి ఇచ్చారు. అలాగే నేను వచ్చేటప్పుడు ఫలానా ప్రదేశంలో ఒక బిడారంతో మాట్లాడి వచ్చాను, వారి వెంట పారిపోయి వస్తూ ఉంది అని వారికి తెలియజేసి వచ్చాను. కొద్ది రోజుల్లోనే వారు మక్కాకు చేరుకుంటారు, కావాలంటే మీరు వారిని అడగండి. అలాగే మరొక బిడారంలో నేను నీళ్లు తాగాను, వారు కూడా వస్తారు, వారిని కూడా మీరు అడగండి అని చెప్పారు. వారు వస్తే అడగాలి అని ప్రజలు ఎదురు చూశారు. వారు రాగానే, ఏమండి ఫలానా రోజున మీకు మొహమ్మద్ వారు కనిపించారా, మాట్లాడారంటే వారు అవును అని ధృవీకరించారు. అయినా కానీ మక్కా ప్రజలు ప్రవక్త వారి మాటలను నమ్మలేదు. కొంతమంది అయితే అబూబకర్ రజియల్లాహు వారి వద్దకు వెళ్ళి, ఏమయ్యా మీ ప్రవక్త రాత్రికి రాత్రే ఇక్కడి నుంచి ఆ ప్రదేశానికి వెళ్ళిపోయారంట, మళ్ళీ ఆకాశాలపైకి వెళ్ళిపోయారంట, మళ్ళీ తిరిగి వచ్చేసారంట. ఇదంతా సంభవించే విషయమేనా అంటే అబూబకర్ రజియల్లాహు అన్హు వారు అన్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకవేళ నిజంగా ఆ మాట చెప్పి ఉంటే గన అది ముమ్మాటికి సత్యమే అయి ఉంటుంది, కానీ అది అబద్ధము కానే కాజాలదు. ఎందుకంటే ప్రవక్త వారు ఎప్పుడు కూడా కల్పితాలు మాట్లాడరు, ఆయన ఏది మాట్లాడినా నిజమే మాట్లాడతారు అని ప్రవక్త వారి మాటను అబూబకర్ రజియల్లాహు అన్హు వారు ధృవీకరించారు. కాబట్టి ఆయనకు అబూబకర్ సిద్దీక్ అని బిరుదు లభించింది. సిద్దీక్ అంటే సత్యాన్ని ధృవీకరించే వ్యక్తి అన్న అర్థము వస్తుంది. ఆ ప్రకారంగా అబూబకర్ రజియల్లాహు అన్హు వారు సిద్దీక్ అనిపించుకున్నారు. ఈ సంఘటన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో చోటు చేసుకున్న గొప్ప సంఘటనల్లో ఒక సంఘటన. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ సంఘటన పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత జరిగిన విషయాలను చూసి ధార్మిక పండితులు ఏమంటారంటే, అల్లా సుబ్హానహు వ తఆలా పరోక్షంగా విశ్వాసులకు ప్రపంచానికి తెలియజేశాడు ఈ యాత్ర ద్వారా రెండు విషయాలు. మొదటి విషయం ఏమిటంటే, మక్కాలో ఉన్న పుణ్యక్షేత్రం, అక్కడ పాలస్తీనాలో ఉన్న పుణ్యక్షేత్రం, ఈ రెండు పుణ్యక్షేత్రాలు ముస్లింల చేతుల్లోకి వెళ్ళిపోనున్నాయి. ఈ రెండు క్షేత్రాలను ముస్లింలు సంరక్షించుకుంటారు అన్న విషయాన్ని అల్లా సుబ్హానహు వ తఆలా పరోక్షంగా తెలియజేశాడు. మొదటి విషయం. రెండో విషయం ఏమిటంటే, అల్లా సుబ్హానహు వ తఆలా ప్రవక్త వారిని ఆకాశాలపైకి పిలిచి ప్రపంచానికి తెలియజేసిన విషయం ఏమిటంటే, ఇక అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క ధర్మానికి అడ్డు లేదు. ఇక ఎలాంటి విషయాలు చోటు చేసుకుంటాయంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్న విషయాలు చాలా వేగంగా ప్రపంచం నలుమూలలకు చేరిపోతాయి అని అల్లా సుబ్హానహు వ తఆలా పరోక్షంగా తెలియజేశాడు అని ధార్మిక పండితులు వివరించి ఉన్నారు. మనం చూసినట్లయితే ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో ఆ తర్వాత జరిగిన విషయాలను చూస్తే అదే విధంగా జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే మేరాజ్ యాత్ర జరిగిన తర్వాత ఆ సంవత్సరం చివర్లో హజ్ సందర్భంలో ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు హజ్ చేయడానికి మక్కాకు వస్తూ ఉన్నారు. అంటే ఆ రోజుల్లో కూడా హజ్ ఉండేది, కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి శాసనంలోని హజ్ లాంటిది కాదు, అది పూర్వపు శాసనంలోని హజ్. ఆ హజ్ కోసము ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు వస్తూ ఉన్నారు. యస్రిబ్, నేడు మదీనా అంటున్నాము కదండి, ఆ ప్రదేశం నుంచి కూడా ఒక 6 మంది వచ్చారు. ప్రవక్త వారు ప్రజలతో కలిసి దైవ వాక్యాలు వినిపించాలనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నారు. ఒకరోజు సాయంత్రం పూట అబూబకర్ రజిల్లాను వారిని, అలీ రజిల్లాను వారిని వెంట పెట్టుకొని ఒక లోయల నుంచి వెళుతూ ఉంటే శబ్దం వినిపించింది. అటువైపు వెళ్ళి చూస్తే ఒక 6 మంది సమూహంగా ఏర్పడి అక్కడ కూర్చొని ఉన్నారు. ప్రవక్త వారు వెళ్ళి వారిని పలకరించి ఎక్కడి నుంచి వచ్చారని అడగ్గా యస్రిబ్ అనగా మదీనా నుంచి వచ్చామని తెలియజేశారు. ప్రవక్త వారు అన్నారు, మీరు కూర్చుంటే నేను కొన్ని విషయాలు మీకు వినిపిస్తాను అని వారిని కూర్చోబెట్టి అల్లాహ్ గురించి, ఇస్లాం గురించి దైవ వాక్యాలు వినిపించి వివరించగా వెంటనే వారు ఏమన్నారంటే, మనం నివసిస్తున్న ప్రదేశంలోనే కొంతమంది యూదులు కూడా ఉన్నారు. ప్రవక్త వచ్చే సమయం ఆసన్నమైంది, త్వరలోనే ప్రవక్త వస్తాడు. ఆ ప్రవక్తను మేము విశ్వసించి ఆ ప్రవక్త ఆధ్వర్యంలో మీ మీద దాడి చేసి మిమ్మల్ని మేము అణగదొక్కేస్తాము అని వారు పదే పదే మమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నారు కదా, బహుశా ఆ ప్రవక్త ఈయనే, వారికంటే ముందు మనమే ప్రవక్త వారిని విశ్వసిద్దాము అని వారు 6 మంది కూడా వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విశ్వసించారు, ముస్లింలుగా మారారు. తర్వాత హజ్ ముగించుకొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద ఇస్లామీయ మౌలిక విషయాలు తెలుసుకొని యస్రిబ్కు అనగా మదీనాకు వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళి నగరం మొత్తం మక్కాలో ప్రవక్త వచ్చి ఉన్నాడు, మక్కాలో ప్రవక్త వచ్చి ఉన్నాడు అని అందరికీ ప్రచారము చేసేశారు. ఆ విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కాలో వచ్చి ఉన్నారన్న విషయము యస్రిబ్లో పరిసరాలలో కూడా బాగా వ్యాపించిపోయింది. ఆ తర్వాత జరిగిన విషయాలు ఇన్షాల్లా వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. నేను అల్లాహతో దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని అందరినీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను తెలుసుకొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అడుగుజాడల్లో నడుచుకునే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వజజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.